సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాల యాజమాన్యం ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులకు వినూతనంగా స్వాగతం పలికారు ముందుగా విద్యార్థులకు కళాశాల యాజమాన్యం తరఫున స్వాగతం పలికి కేక్ కట్ చేసి విద్యార్థులకు వెల్కమ్ చెప్పారు ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ మరియు ప్రిన్సిపాల్ బాలరాజ్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు కళాశాల నియమాలను పాటిస్తూ కళాశాల ఉపాధ్యాయ బృందానికి సహకరిస్తూ క్రమశిక్షణతో చదివి మంచి మార్కులు సంపాదించి కళాశాలకు మరియు తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలని అదేవిధంగా సెకండ్ ఇయర్ విద్యార్థులను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని సూచించారు ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు రెడ్డి మల్లేశం ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు 아부다 <laughs> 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 అకాడమిక్ మీకు ఆల్రెడీ మీకు ముఖ్యంగా ఫస్ట్ ఇయర్ వాళ్ళకు పేరెంట్స్ గ్రూప్ అండ్ స్టూడెంట్ గ్రూప్ యాడ్ చూసి కదా ఎవరైతే మీ నెంబర్స్ టెన్త్ పాస్ వరకు మీకు వచ్చే మార్క్స్ ఏవైతే ఉంటాయో అట్ ఇట్ ఇస్ టెన్ బై టెన్ సిపిఏ ఆర్ నైన్ పాయింట్ ఫైవ్ ఆర్ నైన్ పాయింట్ ఎయిట్ తర్వాత ఫర్దర్గా మీకు ఏదైతే నాలెడ్జ్ ఉంటుందో అది ఎక్కడ పోతుంది దొంగలించలేని వస్తువు ఏంటంటే విద్య అది ఎవరు దొంగలించలేదు కానీ యాజ్ పర్ సర్టిఫికేట్ వైజ్

ఇక్కడ మీ లైఫ్ మీరు డిసైడ్ చేసుకుంటారు ఇక్కడ డిసైడ్ చేసుకున్న లైఫ్ ఏదైతే ఉందో మీ చేతుల్లో ఉంటుంది మీ చేతుల్లో పదిలంగా ఉండాలి ఎక్కడికి పారిపోతూ అట్టు పెట్టుకొని మీ గుండెల్లో పదిలంగా ఉండాలంటే మీరు మీ మనసును ఎక్కడికి పాల్పోని ఏదైతే నాలుగు గోడల మధ్యలో ఇంత అద్భుతమైన లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళు చెప్పే పాఠాలను తినసరిగా ప్రతిరోజు కూడా వింటూ ప్రతిరోజు ఇంటికి వెళ్ళాక దాన్ని రివిజన్ చేసుకుంటూ అందులో తప్పులు ఏమైనా తొలిగితే సరి చేసుకుంటూ తర్వాత వాటి ద రాంగ్ ఆన్సర్ అండ్ వాటిస్ ద రైట్ ఆన్సర్ మీకు తెలియకపోతే తెల్లారు మళ్ళీ కాలేజ్కి వచ్చి లెక్చరర్స్తో చెప్పించుకుంటూ ఎప్పుడైతే ఈ పద్ధతి మీరు కొనసాగిస్తారో దెన్నోన్లీ ఐశ్వర్యా ఆర్ఎస్ వాళ్ళందరూ అంటే ఫోర్ నైన్టీ టు ఐశ్వర్యకు వచ్చినాయి ఫోర్ ఇంప్రూవ్మెంట్ దట్ స్టేట్ సెకండ్ టాప్ మార్క్ టూ థౌసండ్ ట్వంటీ ట్వంటీ త్రీ అయితే ఒక్క మార్క్ కోసం పోరాల్సిన అవసరం లేదు మనిషికి ఏం కావాలి లోపల ఇన్పి కసి కావాలి ఆ కసి ఉంటే మనకు కృషి మొదలైతుంది ఆ కృషి ఉంటే ఆ పట్టుదల ఆటోమేటిక్ వస్తుంది అప్పుడు మనం ఏం చేస్తాము వై నాట్ మీ నాతో నింతు గాడు ఎందుకంటే స్టేట్ టాపర్ వచ్చే వాళ్ళకు అడిషనల్గా ఏమి ఆ కాల్ అయ్యారు ఏసీపి అయ్యారు మీరు మెడల్ అయ్యారు సేమ్ అవే అవయాల ఉంటై సేమ్ 24 అవర్స్ ఏ ఉంటై వై ఈ ఏసీపీ కెమిస్ట్రీ టాప్ ఆర్ వై నాట్ మీ జస్ట్ థింక్ యు సర్ అప్పుడు మీరు అట్ లాంగ్ ఉంటై యు స్టార్ట్ యువర్ జర్నీ ఫ్రమ్ దిస్ డే ఆన్వర్డ్స్ అండ్ ఫ్రమ్ దిస్ సెకండ్ ఆన్వర్డ్స్ ఇక అద్భుతమైన ఫలితా సాధించాలకొస్తే మీరు ఫస్ట్ ఇయర్ ట్రై చేసుకోండి సెకండ్ ఇయర్ స్టూడెంట్ అవ్వాలనుకుంటే వాళ్ళు వీళ్లకు ఐడల్ మోడల్ ఉండాలి ఒక మార్గదర్శకుల్లాగా ఉండాలి దయచేసి